రెచ్చిపోతున్న చైన్ స్నేచర్..వృద్ధిరాలి మెడలో బంగారు చైన్ అపహరణ. ప్రకాశం జిల్లా మార్కాపురంలో చైన్ స్నేచర్లు రెచ్చిపోయారు. ఐదు నిమిషాల వ్యవధిలో వృద్ధురాలి మెడలో బంగారు గొలుసు అపహరించారు. పట్టణానికి చెందిన రమాదేవి డెబ్బై సంవత్సరాలు ఇంట్లో ఉన్న చెత్తను తీసుకెళ్లి చెత్త డబ్బాలో వేస్తున్న క్రమంలో ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు దుండగులు ఆమె మెడలో ఉన్న బంగారు గొలుసు లాక్కెళ్లారు. దీంతో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన ఆ వృద్ధురాలు కేకలు వేసింది. కానీ అప్పటికే చైన్ స్నేచర్లు వృద్ధురాలి మెడలో ఉన్న బంగారు గొలుసును లాక్కుని వెళ్లిపోయారు. పట్టణంలో ఒక్కసారిగా చైన్ స్నాచింగ్ జరగడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వృద్ధురాలి వద్ద వివరాలు సేకరించి విచారణ చేపడుతున్నట్లు తెలిపారు.
కసువు పోయటానికి వెళ్ళా.
హ్మ్.
ఐదు ఇరవై నిమిషాలు ఐదు బావో ఇంత కడుక్కుని వాకింగ్ పోయి వచ్చి ఆడికి పోయా. కసువు పోసిన వాళ్ళ దానికి ఎదురుగా బండి ఆపుకున్నారు. వాళ్ళు బండి ఆపుకున్నారని నేను గబగబా నాలుగు అడుగులు వేసిన. వేసిన పాటనే వాళ్ళు నా వెనక వచ్చిండ్రు. ఒకడు స్ప్రే కొట్టిండు, ఒకడు కట్ చేసిండు. యా వెనక పక్క ఇళ్ళకి ఎదురే, వెనక
హ్మ్.
ఇంటికి బ్యాక్ సైడ్ వస్తుంది.
బ్యాక్ సైడే.
హ్మ్. ఏమన్నా వాళ్ళు ఏమన్నా ఏమన్నా దెబ్బలేమన్నా తగిలినాయా మీకు?
దెబ్బలేని వాడు ఇంకా ఏం కొట్టిండు, కట్ చేసుకున్నాడు. లాగేదన్న అయితే నేను ఇట్లా పట్టుకునేదాన్ని, వాడేం లాగలేదు, కట్ చేసుకున్నాడు.
ఆ! ఆ!
ఆ పక్క పిన్నుసులు ఒకటి ఆడ తగులుకొని ఉన్నాయి జాకి.
ఆ! కొట్టాడా?
కొట్టదు కొట్టదు, స్ప్రే కొట్టి.
స్ప్రే కొట్టిండు, అది కట్ చేసుకున్నాడు. లాగుతేనన్నా ఇట్లా పట్టుకునేదాన్ని.
స్ప్రే కొట్టినప్పుడు ఏమైనా కళ్ళు తిరిగిందా?
హ్మ్.
ఆహా, ఏం తిరగలేదు. మళ్ళీ అదే తిరగలేదు.
ఆ.
వాడు కళ్ళు మూసుకుంటాం కదా మనము కొట్టంగానే, ఇంకా కళ్ళు మూసుకో మా అమ్మ ఫస్ట్ కొట్టక ముందు అయితే మనిషి నల్లగానే వచ్చింది.
ఆ.
ఇంకా కొట్టే కళ్ళు మూసుకొని కానీ కానీ అంటుండు.
జరిగిపోయింది.